ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారిచ్చిన లెక్కల ప్రకారం ప్రతి ఆరు జంటల్లో ఒక జంటకి సంతానలేమి సమస్య ఉన్నది అని తేలిందనమాట. వరల్డ్ వైడ్ లెక్క ఇది. అంటే పిల్లల్ని కందాము అని భార్యాభర్తలు ప్రయత్నం చేయటం ప్రారంభించిన దగ్గర నుంచి సంవత్సరం కాలం పాటు ప్రయత్నించినా పిల్లలకు పుట్టకపోతే అలాంటి జంటని సంతానలేమి సంబంధ సమస్యతో బాధపడుతున్న జంట కింద కౌంట్ చేస్తారనమాట. ఇలాంటి వారు ఆరుగురిలో ఒకరు ఉంటున్నారు. ఈ మధ్య సంతానం కలక్కపోవటానికి మరి ఎక్కడ మిస్టేక్స్ జరుగుతున్నది, ఆడవారిలో ఏ ఏ మిస్టేక్స్ ఉండటం వల్ల ప్రెగ్నెన్సీ రాకుండా అవరోధాలు కలుగుతున్నాయి, ఏ అలవాట్లు ఏ విషయాలు ఉన్నాయని చూస్తే ఆరు అంశాలు, ఆరు విషయాలు ప్రధానంగా స్త్రీలకి సంతానం కలగకుండా అవరోధం కలిగిస్తున్నాయి. మరి ఇప్పుడు నేను ఆరు ఏవో చెప్తాను, అలాంటి మీలో ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అవి ఉండటం వల్ల ఎందుకు సంతానం కలగట్లేదు ప్రతి అంశం గురించి ఆరుటి గురించి వివరణిస్తాను. ముందుగా ఆరు క్లుప్తంగా వింటే high carb high fat diet తినటం ఒక రీజన్. రెండవది స్ట్రెస్ ఎక్కువ అవటం వల్ల హార్మోన్స్లో మార్పులు వచ్చేసి ప్రెగ్నెన్సీ రాకపోవటం రెండవది. మూడవది కెఫిన్ డైట్స్ ఎక్కువ తీసుకోవటము, కెఫిన్ ఎక్కువ ఉండే ఆహారాలు. నాలుగవది నిద్ర సరిగా లేకపోవటము. ఐదవది వ్యాయామం సరిగా చేయకపోవటము. ఆరవది సిగరెట్, ఆల్కహాల్ తాగే అలవాటు ఉండేవారిలో కూడా ప్రెగ్నెన్సీ రేట్ తగ్గిపోతున్నది అనమాట. ఇలాంటి ఆరు ఏ ఏ కారణాల వల్ల ఎక్కడెక్కడ డ్యామేజ్ చేస్తున్నాయి ఇది మీకు తెలిస్తే, ఒక సిగరెట్టు ఆల్కహాల్ అనేది ఎక్కువ మంది పర్సంటేజ్ ఉండకపోవచ్చు, మిగతా ఐదు ఉంటాయి కదా. ఇలాంటి వాటి వల్ల గర్భధారణ ఎందుకు డిలే అవుతున్నది, మనం ఏం మార్చుకోవాలనే విషయానికి వస్తే మొట్టమొదటిది high carb high fat diet. ఎప్పుడైతే హై కార్బ్ డైట్ తీసుకుంటామో, హై ఫ్యాట్ డైట్ తీసుకుంటామో వీటి వల్ల ఒబీసిటీ పెరిగిపోతుంటుంది. అందుకని అసలు చాలామందికి ఇరవై ఎనిమిది ముప్పై వస్తే కానీ పెళ్ళి అవ్వటం లేదు. పెళ్ళైన తర్వాత కూడా ఒబీసిటీ వల్ల ప్రెగ్నెన్సీ వెంటనే రావట్లేదు. ఈలోపు ముప్పై ఐదు దాటిపోతున్నది ఏజ్ చూస్తే. ఇక డాక్టర్స్ కూడా ప్రెగ్నెన్సీ వచ్చే రేటు బాగా తగ్గిపోతుంది, ఏజ్ పెరుగుతున్నది కదా అంటుంటారు. ఇంకా స్ట్రెస్ పెరుగుతుంది. ఇట్లాంటివన్నీ కారణాలు. అందుకని ఈ హై ఫ్యాట్ డైట్ వల్ల ఈస్ట్రోజన్ హార్మోన్లో ఫ్లక్చుయేషన్స్ వచ్చేస్తాయి. ఈస్ట్రోజన్ హార్మోన్లో ఫ్లక్చుయేషన్స్ వచ్చేసరికి ఎగ్ సరిగా తయారు కాదు. అట్లాగే ఈ high fat high carb diets ఎక్కువ తినేవారికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుందన్నమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తే మరి నష్టం ఏంటంటే ఇన్సులిన్ చెప్పిన మాట కణాలు వినవు, రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతుంటాయి. వీటి వల్ల ఓవరీస్లో బుడగలు ఇవన్నీ ఎక్కువ వస్తున్నాయి కదా. ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్కి ఫ్యాట్ అండ్ కార్బ్స్ ఎక్కువ తినటం రీజన్ అనమాట. ఈ ఒబిసిటీ వల్ల ఎగ్ మెచ్యూరిటీ సరిగా అవ్వదు.
ఒకవేళ అయినా కానీ ఆ ఎగ్ వచ్చి యూట్రస్లో సరిగా ఇంప్లాంట్ అవ్వదన్నమాట. ఇలాంటివన్నీ high fat high carb diet తినటం వల్ల వచ్చే సమస్యలు. అంటే ఎక్కువ పిండి పదార్థాలంటే రైస్ ఎక్కువ తింటాము, ఇడ్లీ, ఉప్మాలు ఇట్లాంటివి, బ్రెడ్ కానీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తయారు చేసిన పదార్థాలు, ఇవన్నీ త్వరగా కొవ్వుగా మారిపోతాయి, ఎక్కువ ఇన్ఫ్లమేషన్ కలిగిస్తాయి. అలాగే హై ఫ్యాట్ డైట్ అంటే ఆయిల్, నెయ్యి, డాల్డా, ఇలా కొవ్వు ఎక్కువ ఉన్న ఆహారాలు, ఇవన్నీ కూడా ఈ రోజుల్లో ఒబేసిటీకి దారితీసి దాని ద్వారా ఇట్లాంటి సమస్యలకి ప్రెగ్నెన్సీ రాకుండా అవరోధం కలిగిస్తున్నాయి. ఇక రెండవ చూస్తే కెఫిన్ ఎక్కువ ఉండే ఆహారాలు. అంటే కాఫీలు కొద్దిమందే తాగుతారు కానీ యూత్ ఎప్పుడు కూడా డార్క్ చాక్లెట్స్, కూల్ డ్రింక్స్, ఇట్లా కెఫిన్ ఎక్కువ ఉండే పదార్థాలు, రకరకాల డ్రింక్స్ ఇట్లాంటివి మార్కెట్లో కొన్నవి తాగుతుంటారు కదా. కొన్ని రకాల బేకరీ ప్రొడక్ట్స్, ఇవన్నీ కూడా చాక్లెట్స్, ఇవన్నీ కెఫిన్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ కెఫిన్ ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే ఓవరీలో రిలీజ్ అయిన ఎగ్ ట్యూబ్లోకి వెళ్ళాలి. ట్యూబ్లోనే ఫలదీకరణం చెందాక గర్భం వచ్చాక ఆ ఎగ్ వచ్చి మళ్ళీ యూట్రస్కి రావాలి. ఆ ట్యూబ్లో స్మూత్ మజిల్ డ్యామేజ్ అయిపోతుంది. ఎగ్ని ముందుకు తోసే కెపాసిటీ పోయేసరికి అందులో ఉండే సీలియా కూడా డ్యామేజ్ అయ్యి ఎగ్ అక్కడే ఉండిపోతుంది. ఫలదీకరణం చెందిన గర్భాశయానికి వెళ్ళకపోతే గర్భం రాదు. అందుకని ఈ ట్యూబ్ యొక్క క్వాలిటీ డ్యామేజ్ అయిపోతుంది. ఇక మూడో విషయం తీసుకుంటే ఎవరికైనా ఎక్కువ స్ట్రెస్, యాంగ్జైటీ అనేది నూటికి తొంభై ఐదు మంది పైగా కనపడుతున్న విషయం. దీనివల్ల ఏమవుతుంది, హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ వచ్చేస్తాయి. ముఖ్యంగా ఎగ్ డెవలప్మెంట్కి కావాల్సిన ఎఫ్ఎస్హెచ్ హార్మోన్ సరిగా రిలీజ్ కాదు. ఎగ్ రిలీజ్ అవ్వటానికి కావాల్సిన ల్యూటినైజింగ్ హార్మోన్, ఎల్హెచ్ హార్మోన్ సరిగా రాదు. దీనితో మరి ఫోలికల్స్ అవి కూడా సరిగా రావు కదా. అంచేత గర్భం రావటానికి అవకాశం, సైకిల్ కూడా ఇర్రెగ్యులర్ అయిపోతుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇలాంటివి ఎక్కువగా స్ట్రెస్ వల్ల వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇక నాలుగవ రీజన్ తీసుకుంటే నిద్ర సరిగా లేకపోవటం. నిద్ర లేకపోతే ఏమవుతుంది అనుకోవచ్చు, మెలటోనిన్ హార్మోన్ తగ్గిపోతుంది. మెలటోనిన్ హార్మోన్ బాడీని రిపేర్ చేసుకోవటానికి, క్లీనింగ్ చేసుకోవటానికి, బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవడానికి చాలా అవసరం. ఈ నిద్ర లేనప్పుడు కార్టిజాల్ హార్మోన్ ఎక్కువైపోతుంది. మెలటోనిన్ తగ్గిపోయేసరికి ఓవరీస్లోను ఎగ్లోను ఇన్ఫ్లమేషన్ ఎక్కువ పెరిగిపోయి ఎక్కువ ఎగ్ రిజర్వ్ తగ్గిపోతుంది, వేస్ట్ అయిపోతుంటాయి ఎగ్స్. ఇక అలాగే ఇంకొక రీజన్ ఏంటంటే స్ట్రెస్ పెరగటం వల్ల కార్టిజాల్ పెరిగేసరికి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు వచ్చి అసలు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిపోతాయి. అందుకని కొన్ని నెలలు నిద్ర లేకుండా గడిపితే చాలు, అక్కడి నుంచి సైకిల్ మొత్తం డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. ఇక ఐదవ కారణం చూస్తే సిగరెట్ అండ్ ఆల్కహాల్ త్రాగటం అనేది ఇతర దేశాల్లో ఎక్కువ ఉంటుంది కానీ భారతదేశంలో తక్కువ. పల్లెటూళ్ళల్లో వన్ పర్సెంట్ తాగితే సిటీల్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కోవిడ్కి ముందు త్రాగేవారు సిగరెట్ కానీ ఆల్కహాల్ కానీ. అసలు కోవిడ్ వచ్చిన తర్వాత నుంచి వచ్చిన మార్పుల కారణంగా త్రీ పాయింట్ టూ పర్సెంట్ ఆడవారు విలేజెస్లో ఆల్కహాల్ కానీ సిగరెట్ సేవిస్తున్నారట. ఇక సిటీస్లో ఆడవారైతే ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ సిగరెట్ కానీ ఆల్కహాల్ తీసుకునేవారు పెరిగిపోయారు.
అంటే ఇండియాలో సిగరెట్లు తక్కువ, కానీ ఆల్కహాల్ తీసుకునేవారు ఎక్కువైపోయారు ఆడవాళ్ళు. అందుకని ఇవేం చేస్తాయి, ఎగ్ రిజర్వ్ని తగ్గించేసేస్తుంటాయి. అట్లాగే ఆ ఫెలోపియన్ ట్యూబ్స్ యొక్క ఆరోగ్యాన్ని, ఆ స్మూత్నెస్ని పోగొట్టేస్తాయి. ఎగ్ ట్యూబ్లోకి వచ్చిన ముందుకు జరగటానికి లేకుండా ట్యూబు గట్టిపట్టడం, ముడుచుకోవటం జరిగిందనుకోండి, గర్భం రాదు. వచ్చినా కూడా గర్భాశయంలోకి చేరదు ఫలదీకరణం చెందిన ఎగ్. అంచేత ఆల్కహాల్ ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది. అందుకని ఇతర దేశాల్లో ఎక్కువ సంతానం కలగకపోవటానికి కూడా ఈ అలవాటు ఎక్కువ కారణమవుతున్నది. ఇక ఆరవ కారణం తీస్తే, ఇక వ్యాయామం చేయనందువల్ల పొట్ట, తొడలు, ఈ పెల్విక్ ఏరియాలో ఫ్యాట్ ఎక్కువైపోతుంటుంది. ఇక్కడ ఫ్యాట్ పెరిగేసరికి ఇన్ఫ్లమేషన్ రిలీజ్ అవుతుంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ ఎగ్గ తయారీకి డ్యామేజ్ అవటానికి, ఎగ్గ లోపల ఉండే డిఎన్ఏ డ్యామేజ్ అవటానికి, ఎక్సర్సైజ్ చేయకపోవటం వల్ల వచ్చిన ఇన్ఫ్లమేషన్ డైరెక్ట్గా డిఎన్ఏ డ్యామేజ్ వరకు ఎఫెక్ట్ చేస్తుందట. ఇలాంటి ఆరు విషయాలు స్త్రీలకు సంతానం కలగకుండా సంవత్సరాలు గడవటానికి, పోస్ట్ పోన్ అవటానికి ప్రధాన కారణాలుగా ఉన్నాయని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అనేక పరిశోధనా పత్రాలు ఇట్లాంటి పిల్లలు పుట్టకపోవటానికి స్త్రీలకు ఈ ఆరు కారణాలన్నీ ప్రూవ్ చేసిన వాటిని బహ్రా యూనివర్సిటీ హిమాచల్ ప్రదేశ్ వారు ఈ ఆరు విషయాల్ని మనకు పరిశోధనా పత్రం ద్వారా అందించడం జరిగింది. అంచేత రాను రాను పిల్లలు పుట్టే స్థితి తగ్గిపోతుంది. అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా ఎవరైతే ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు కంటారో అలాంటి వారికి ఆ పిల్లల మంచి చెడు, కాస్త ఇన్సూరెన్స్ విషయాలు కానీ, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్లో కూడా అట్లాగే ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ విషయంలో కూడా ఫెసిలిటీస్ ఎక్కువ ప్రొవైడ్ చేస్తాం. అందుకని ఒకళ్ళిద్దరిని కంటం కాదు, ఇద్దరికంటే ఎక్కువ కనాలి అని స్టేట్మెంట్ను ఇప్పుడు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే రాను రాను యూత్ తగ్గిపోతున్నారు, ముసలివారు ఎక్కువైపోతున్నారు. ఇది దేశానికి మంచిది కాదు. అందుకని పిల్లల్ని పుట్టించడం అనేది బాగా అవసరం అయిపోయింది ఇప్పుడు దేశానికి. చేత పిల్లలు కలగటానికి ఇలాంటి ఆరు అంశాల విషయాల్లో మనం మార్పు తెచ్చుకుని ఈ naturopathy జీవన విధానాన్ని గనక కొద్దిగా ఆహారపు అలవాట్లు, జీవన విధానాన్ని మార్చుకోగలిగితే ప్రెగ్నెన్సీ రావటం పెద్ద కష్టం కాదు. నైంటీ పర్సెంట్ పైన సక్సెస్ రేట్ ఉంటుంది ఈ naturopathy విధానాన్ని ఫాలో అయితే. మేము ఎన్ని సంవత్సరాల నుంచి కొన్ని వేల వేల మందిని చూస్తున్నాం కదా, రెండు మూడు నెలలు నాలుగు నెలలు ఫాలో అయ్యేసరికి సింపుల్గా హార్మోన్సే సెట్ అయ్యి పీరియడ్స్ రెండు నెలల్లో కరెక్ట్ అయ్యి అంత సింపుల్గా గర్భధారణ జరుగుతున్నది. ఇప్పుడు మా పేరెంట్స్కి ఎనిమిది సంవత్సరాలు పిల్లలు లేకపోతే ఆ రోజుల్లో naturopathy సిక్స్ మంత్స్ ఫాలో అయితే మేము పుట్టడం మొదలైందనమాట. naturopathy విధానం అంటే జంతువులన్నీ న్యాచురల్గా జీవించటం వల్ల అవి సంతానాన్ని సులభంగా కనేస్తున్నాయి. మరి మన విషయానికి వస్తే ఇన్ని ప్రాబ్లమ్స్ రావటానికి మన అలవాట్లు, జీవనశైలి, వీటిని మార్చుకుంటే మంచిదని స్త్రీలందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.